Hello check hello start.
ఏంటి అందరూ పరలోక రాజ్యం వెళ్ళిపోదాం అనుకుంటున్నారా? అందరూ పరలోక రాజ్యం వెళ్ళిపోతే నా తోడు ఎవరు వస్తారు? అందరూ భక్తి పరులు అయిపోతే నేనేమైపోవాలి? అందుకే ఈ రోజు నుంచి ఏ ప్రతి యవనస్తుని వదిలిపెట్టను. అందరూ నా దారికి రావాల్సిందే. చూపిస్తాను నా తడాకేంటో, చూస్తారు కదా మీరేని.
ఎరా బామద్దే, అలా చల్లగా చెట్టు నీళ్ళ కూర్చుని ఫ్రీ ఫైర్ ఆడదాందారా?
చెప్పు బా. పదబా పద.
పద.
అమ్మయ్య,
తీరా బామ్మ, తీరా బామ్మద్దే.
తీస్తున్నాను బా,
ఆన్ చేసావా?
ఆన్ చేశాను బా.
ఆడవాడు వెనకాల వచ్చేస్తున్నాడు, కొట్టు కొట్టు.
ఎవడెవడ కొడుతున్నాను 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 కొడుతున్నాను
ఆడ వెనకాల వచ్చేస్తున్నాడు, కొట్టు. వచ్చేస్తున్నాడు, కొట్టు కొట్టు.
మన ట్రైనింగ్ అయింది. నా బెడ్లల్లో ఆడండి రా, కొట్టండి రా కొట్టండి రా. నేను మీకంటే ఆడన్నా నేను చూసుకుంటానా?
కొట్టరా, కొట్టు కొట్టు.
బా. ఈరోజు యూత్ మీటింగ్ అంట కదా బా, మెసేజ్ వచ్చింది.
దాని గురించి నీకెందుకు రా, ఫస్ట్ ఆడు, కొట్టు కొట్టు కొట్టు.
రే ఇప్పుడే కదరా నా బిడ్డ అన్నాను నిన్ను, ఇప్పుడే కదా నా బిడ్డను పొగడనని ఇంతలోపు ఇంత బతుపరుడు అయిపోయాడంటాడు. చచ్చికెళ్ళకుండా చెయ్యరా బాబు అని. నెట్ అయిపోయిందో ఛార్జింగ్ అయిపోయిందో చూడడికి ఏం కావాలో నిన్ను ఇస్తాను. మార్చను రా బాబు ఎవడని నిన్న
కొట్టరా, కొట్టు కొట్టు.
కొడుతున్నాను బా, కొడుతున్నాను కొడుతున్నాను.
ఛీ, ఆటంతా పాడు చేసావు కదరా. నడు, చల్లగా కూల్ డ్రింక్ తాగొద్దాం.
డబ్బులు మాత్రం నీయే బా.
సర్లే.
గమ్మున వచ్చాను రే, ఇంకో మ్యాచ్ వెయ్యాలి. వీళ్ళు ఇంక మన దారిలోకి వచ్చేసినట్టే. నా బిడ్డ కూడా ఉండాలి. అడిగిన చర్చికి వెళ్ళిపోయి దేవుని పాటగిని పాడేస్తున్నాడా? అడిగిన మన ట్రాక్లోకి వస్తే ఎలాగైనా లాగేయాలండి, లాగేద్దాం.
సినిమా పాటలు ఏముందే మాద ఊపొచ్చేస్తుందిరా.
ఊగే ఊగే వచ్చేసాడు నా బిడ్డ. ఈరన్నా బాబు సొన్నెట్ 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 బాబు బేసెట్. చూసారా చర్చిలో దేవుని పాటలు పాడే దేవుని బిడ్డలు లాక్కొచ్చేసాను మన ట్రాక్లోకి. మామూలుగా మరి మనతోటి. ఏంట్రా బాబు ఏ సొన్నెట్.
ఈడే ఈడేంటి ఈ టైం ఫోన్ చేస్తున్నాడు? హలో చెప్పరా, ఏంట్రా రేపేరా? ఓకే ఓకే, ఆ సరేరా, ఆ సరే సరే నేను చూసుకుంటాను, ఓకే ఓకే.
రే ఏంట్రా సాంగ్?
ఏరా ఎయ్
ఇప్పుడే సినిమా పాడన్నాడు, డీజే పాడన్నాడు, ఏంట్రా సాంగ్ ఎందుకు ఎట్టుకుంటాడంట వీడు?
ఏరా ఎయ్
అర్థమైంది అర్థమైంది అర్థమైందిరా నువ్వు ఆ సాంగ్ ఎందుకు ఎట్టావని. బయటికి మనం దేవుని బత్తు బుర్రలా కనపడాలి కదా, అందుకే దేవుని పాట ఎట్టాడు. ఆ సాంగ్ అంత సోయింగ్ ఉన్నారులే మీ అందరిలో చాలా మంది సోయింగ్. బాబు ఎట్టు బాబు సోనెట్ సోనెట్.
ఆడు పేసేస్తుంది అటు నడరా నడరా.
ఇంక మన మొత్తానికి ట్రాక్లకు వచ్చేసినట్టే. దేవుని చర్చికి వెళ్ళడు, దేవుని బత్తులోకి వెళ్ళలేడు. ఈ చర్చిలో దేవుని బత్తు ఎక్కువైపోయి దేవుని పని అంతా చేసేస్తున్నారంట. బాబోయ్ ఇలా బత్తు చూస్తే తట్టుకోలేకపోతున్నాము. ఎలాగైనా మన ట్రాక్లోకి లాగేయాలండి. లాగేద్దాం లాగేద్దాం.
హలో చెప్పరా. నాకెక్కడ ఖాళీరా, పాస్టర్ గారు క్రిస్మస్ బాధ్యతలన్నీ నాకు అప్పు చెప్పేశారు. ఒకటారుండా బొలని పెన్లు ఉన్నాయి. సరే మరి నేను ఉంటాను.
A square plus B square is equal to minimum maximum quarter. ఈడండి ఎక్కడ ఉన్నాడు? ఇదేమో తాగు తాగంటుంది, ఇదేమో తాగు తాగంటుంది. తాగేసి వెళ్ళిపోదాం.
తగ్గు తగ్గు చోళ ఇంకా రేపొచ్చిన చోళ అడిగి తినడు.
ఎరా ఏంట్రా హడావిడి, క్రిస్మస్ అంట కదా, బాగా అయిపోతున్నాం మరి.
ఆ చెప్పరా. ఏముందరా, ప్రతి సంవత్సరం ఉండేదే కదా నాకు ఇది. కింద సంవత్సరం ఏమో ఒకడు సౌండ్ పోలేదన్నాడు, ఒకడేమో లైటింగ్ పోలేదన్నాడు. అందరిని నన్ను అడిగారా బాబు. ఒకటో రెండో బొని పెన్లు ఉన్నాయి నాకు ఇక్కడ.
ఎరా ఏంట్రా ఇలా చూస్తున్నా? ఒక్కడి బీతాను వదిలిపే.
ఇక్కడెక్కడో మనకు అవకాశం దొరికేలా ఉంది. ఈయన మన ట్రాక్లోకి లాక్కోవడానికి ఎవరిని వాడుకుందాం? ఇది తాగుబోతుడికి వేద్దాం మాకు. జీ దా చెప్పు, మన ట్రాక్లో తీసుకొచ్చేయండి. చర్చి అంటే ఏంటో తెలియకూడదు వీడికి.
నువ్వు ఇక్కడ విశ్వాసవా లేదంటే పనుడువారా? చెప్పు చెప్పు.
అది అలాగ అడిగండి.
ఏంట్రా అలా అన్నా?
నువ్వు ఇక్కడ ఎప్పుడు పనులు అని కనిపిస్తారా? ఎప్పుడు విశ్వాసలా కనిపించు.
పాస్టర్ గారు నేనంటే నమ్మకం రా.
నువ్వు అలా అనుకుంటున్నావు కానీ ఇక్కడ ఏం లేదురా.
ఏం లేదు.
ఎప్పుడైనా స్టేజ్ మీద పిలిచారా? ఓ పాట పాడమన్నారా?
పిలిచారా నిన్ను? మన్నారా?
ఓ మాట మాట్లాడమన్నారా? నేనే కాదు ఇక్కడ ఏమన్నా అడిగి ఎవరికే తెలియదురా.
ఎవరికో తెలియదు అడిగి వీళ్ళందరిని అడిగి ఎవరో చెప్పరా నువ్వు ఎవరంటేని.
సర్లే సిట్టింగ్ ప్లాన్ చేయను వచ్చి డ్రింక్లో కలిపేస్తానులే థమ్స్అప్లోని. చిన్నగా ఏదో అలవాటు లేకపోయినా వచ్చే మరి.
వచ్చేస్తాను నడు నడు.
ఈ తాగుబోతుడు ఏంట్రా మనల్ని ఎంత మాట అనేసాడు.
ఏం
ఆయన ఏముందలే, పాస్టర్ గారిని అడుగుదాం. పాస్టర్ గారు, పాస్టర్ గారు,
వందనాలు తమ్ముడు, ఏంటి ఇలా వచ్చావు?
పాస్టర్ గారు ప్రతి పని నాకే చెప్తున్నారు. సంఘంలో ఎంతమంది ఉన్నారు కదా, ఎవరికి బాధ్యత లేదా? ఎవరిని పట్టించుకోరా?
తమ్ముడు, ప్రతి పని నీకు చెప్పడానికి కారణం నువ్వైతే బాధ్యతగా చేస్తావని. అయినా దేవుడి పని చేయడం ఎంతో ధన్యకరం కదా తమ్ముడు. అపోస్తుల కార్యం ఆరో అధ్యాయం నుంచి అలా రాయబడింది తమ్ముడు. అపోస్తుల దగ్గరికి కొంతమంది సంఘం నుంచి వచ్చి అపోస్తులను అడుగుతారు, మాకు భోజనాల కాడ ఇబ్బంది అవుతుంది, మీరు వడ్డించండి అని. అపోస్తులు అంటారు, మేము బోధ మానేసి మీకు భోజనాలు వడ్డించాలా, మీలోంచి ఏర్పాటు చేసుకోండి అన్నప్పుడు అపోస్తులు కొంతమందిని నియమిస్తారు. అలాగే మన సంఘాల్లో కూడా నియమం జరిగింది తమ్ముడు. ఎవరు తగ్గ పని వారికి అప్పచెప్పడం జరుగుతుంది. అలాగే నువ్వు చేస్తావు కాబట్టి నీకు కొన్ని పనులు అప్పచెప్పడం జరిగింది. అలాగే ప్రతి విషయంలో కొంతమందిని ఏర్పాటు చేయడం జరిగింది. నువ్వు నేను లేకపోయినా దేవుడి పని ఆగదు తమ్ముడు, దేవుడి పని దేవుడు జరిగిస్తాడు. సరేనా తమ్ముడు?
అవును పాస్టర్ గారు, నా గొప్పల గురించి నేను ఇప్పుడు దాకా చేసుకున్నాను. నేనే హైలైట్ అవ్వాలనుకున్నాను. మీరు నాతో మాట్లాడిన వాక్యం ద్వారా నేను ఇప్పటికైనా దేవునికి మహిమకరంగా సంఘ పరిచర్య చేస్తాను పాస్టర్ గారు. సరే పాస్టర్ గారు, వస్తాను.
సొరికేద్దామంటే డబ్బులు లేవు.
అయ్యో
ఫ్రెండ్స్ అడుగుదామంటావా, మన దగ్గరే తినే రకం.
అలా నడకరా బాబు, మన దగ్గర తిన్నారా.
అమ్మని అడిగితేనేమో తన్నేస్తుంది.
ఆ పని మాత్రం చేయకరా బాబు, అమ్మ అడిగాడు ట్యాంక్ సొరుగత్తకు డబ్బులు ఇడు.
ఏం చేద్దాం రా బాబు?
అయ్యో నా బిడ్డకు లోటు వచ్చిందే, ఆ లోటు ఎలా తీర్చాలి?
ఈడేంటి ఇప్పుడు ఫోన్ చేస్తున్నాడు? హలో, ఆ, ఆ, నేను పార్టీ ఇప్పించాలా?
ఆ పని మాత్రం చేయకరా బాబు నువ్వు.
మీ మీ దగ్గర డబ్బులు ఉన్నవేంట్రా? ఎంతసేపు నా దగ్గర తింటారా బాబు? మీ దగ్గర డబ్బులు ఉన్నవేంటి? ఆ, ఆ, నువ్వు పార్టీ ఇప్పిస్తావా?
అలాగైతే ఓకేం చెప్పు.
ఆ, అలాగైతే ఓకే మరి. ఆ, ఉమ్. ఆ, మొక్కలన్నీ రెడీయే కదా? ఆ, అలాగైతే వచ్చేద్దాను. ఓకే మరి, బాయ్.
చూహారా నా బిడ్డకి రెండు నిమిషాల్లో ఎలా సొరుకు వచ్చేసిందని. అందుకే రారా నా సాతాను దృష్టిలోకి రారా అంటే ఎవడు రావట్లేదు. అంత మాటలు దేవుని దగ్గరికి వెళ్తానంటున్నారు. ఆ దేవుడు అని మీకు ఏమైనా సొరికి ఇప్పిస్తాడా? నేను ఇప్పిస్తాను, నా దగ్గరికి రండి ఎవరు కావాలన్నాను.
అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ వందనాలు. రోజు రోజుకి మన సన్నిధిలో యవనస్తులు తగ్గిపోతున్నారు. వారు చెడు అలవాట్లకి బానిసలైపోయి, మత్తు పదార్థాలకి బానిసలైపోయి వారు మందిరానికి రావడం లేదు. వారి కోసం మనం ప్రార్థన చేద్దాం. సరే, ఈరోజు వాక్యాన్ని చూద్దాం. దేవుడు త్వరగా రానై ఉన్నాడు. దేవుడు మనల్ని అందరినీ త్వరగా తీసుకురావడానికి తీసుకువెళ్ళడానికి సిద్ధపాటు చేస్తున్నాడు. మనందరము సిద్ధపాటు కలిగి అనేక మందిని సిద్ధపాటులోకి నడిపించాలి. అలాగే మనం సిద్ధపాటు అవడమే కాకుండా అనేక మందిని మన యవన బిడ్డల్ని సిద్ధపాటులోకి నడిపించాలి. దేవుడి కొన్ని మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించిన గాక. అందరికీ వందనాలు. మళ్ళీ వారం మళ్ళీ యూత్ మీటింగ్లో కలుద్దాం.
ఈడేంటి ఎలా వస్తున్నాడు? మన పార్టీ అన్నాను కదా, అందుకేమో. సర్లే రాని చూద్దాం. ఎరా ఏంట్రా ఇలా వచ్చా?
మొన్న ఈ మాటలని పాస్టర్ మీద నేను ఆవేశంకి వెళ్ళిపోయాను రా. పాస్టర్ గారు నాకు వాక్యం చూపించారు, నువ్వు ఇప్పటికైనా మారరా, ఆ ముందేదో మానేరా, దేవుని సన్నిధికి రారా. సరేరా నేను వెళ్తున్నాను.
ఆ తాగుడు మా అన్న మన వల్ల అని చెప్పరా బాబు వాడికి.
ఎరా ఇంత లేట్ ఏంట్రా?
ఎప్పుడు ఉండేదే కదరా, బోల్డ్ పనులు ఉంటాయి. సరే మరి చెప్పు.
సరే మన ప్లేస్కి అన్నాడు.
ఆగు, మనోడు వస్తున్నాడు.
ఎరా నా వస్తాను, లేట్ అయింది ఎరా.
చాలా లేట్ అయిందిరా. సరే పదండి వెళ్దాం.
సరే పదండ్రా.
వందనాలు తమ్ముడు.
వందనాలు పాస్టర్ గారు.
వందనాలు పాస్టర్ గారు.
ఏంటి ఈ మధ్యకాలంలో ఆరాధనకి యవనస్తుల మీటింగ్కి ఉపవాస కూడికి రావడం మానేసరి, ఎందుకు రావట్లేదు తమ్ముడు?
చిన్న చిన్న కారణాల వల్ల రాలేకపోతున్నాం పాస్టర్ గారు.
సరే, వందనాలు వందనాలు.
వందనాలు పాస్టర్ గారు.
సరే, కొన్ని మాటలు దేవుడి మాటలు చెప్తాను మీకు. దేవుడు మన కోసం ప్రాణం పెట్టాడు. మన కోసమే దేవుడు ప్రాణం పెట్టాడు కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. మీరందరూ యవన కాలంలో ఉన్నారు. ఎవరిని మింగుదామని గర్జించు సింహం వలె అపవాదిగాడు తిరుగుతున్నాడు కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. యవన కాలంలో దేవుడి కాడి మోయుట చాలా ధన్యకరం. కాబట్టి మీరందరూ కూడా ప్రతి విషయంలో దేవుని విషయంలో బలంగా వాడబడాలి. కాబట్టి ఈ మాటలందరూ మీరు జ్ఞాపకం ఉంచుకోండి. మళ్ళీ వారము ప్రతి ఆదివారం మీరు మందిరానికి రండి. క్రమం తప్పకుండా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. అందరికీ వందనాలు.
ఒరే ఆగండ్రా, పాస్టర్ గారు అంత మంచి మాటలు చెప్తుంటే వెళ్ళిపోతారు ఎందుకురా? ఈ వారమైనా చర్చికి వెళ్దాంరా.
సరే వెళ్దాం రా.
నా మాటను గౌరవించి వచ్చిన మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ వందనాలు.
వందనాలు పాస్టర్ గారు.
మంచిది, ఈరోజు వాక్యాన్ని చూద్దాం. దేవుడు ఒక ఉపమానం చెప్తాడు. ఆ ఉపమానం ఏమిటి అంటే, ఒక కాపరికి వంద గొర్రెలు ఉంటాయి. ఆ వంద గొర్రెల్లో ఒక గొర్రె తప్పిపోతుంది. ఆ గొర్రె కోసం కాపరి ఎంతగానో వెతుకుతాడు. ఆ గొర్రె ముళ్ళ పొదల్లో ఉన్న, అడవిలో ఉన్న, ఎక్కడ ఆ కా ఆ ముళ్ళ పొదల్లో ఉన్న, ఎక్కడ ఉన్న ఆ కాపరి ఏం చేస్తాడంటే రక్షిస్తాడు. అలాగే మన యేసు ప్రభువారు కూడా మన కోసం అలాగే ప్రాణం పెట్టి మనల్ని అందరినీ రక్షించాడు. కాబట్టి మనలో ఎవరు తప్పుపోవడం దేవుడికి ఇష్టం లేదు. మనందరి కోసం దేవుడు ప్రాణం పెట్టి మనల్ని అందరినీ రక్షించాడు. కాబట్టి మనందరం కూడా క్రమం తప్పకుండా దేవుని మందిరంలో ఉంటే దేవుడు మనల్ని దీవిస్తాడు. యవన కాలంలో మనం బలమైన స్తంభం వలె దేవుని మందిరంలో వెదగాలి. దేవుడు మనల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. అందరి తలలో ఉంచండి, మోకరించండి. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహాఘనుడా, మీ సహాయం దయచేయండి. ఎత్తబడిన వాక్యము మీ కృపలో మీరు నా సహాయం దయచేయమని అడుగుచున్నాను దేవా. నజరేయుడైన యేసు నామమున ప్రభువా, ఇక్కడ చీకటి శక్తులను బంధిస్తున్నాము తండ్రి, మీ సహాయం దయచేయి. యేసు నామమున అడుగుచున్నాము దేవా, ఆమేన్. అందరికీ వందనాలు.
ఇదేంటి ఇప్పుడు దాకా వీళ్ళందరి చేత చేయకూడని పనులన్నీ చేయించాను.
నా బిడ్డల్ని లోకాశలకు నీవు గురిచేసినా సహించాను, ఇక నీ క్రియలు సాగవు.
ఆనాడు నలభై దినాలు అరణ్యములో ఆనాడు నలభై దినాలు అరణ్యములో నేను నిన్ను శోధించలేదా? నీ ముందు వీళ్ళెంత నాకు?
అప్పుడు నేను శరీరధారినై వచ్చాను కాబట్టి నీవు నన్ను శోధించావు. నేను వచ్చింది పాపికు పాపిని చంపడానికి కాదు, పాపిలో ఉన్న పాపాన్ని చంపడానికి.
నువ్వెంత చెప్పినా నీకు నా మధ్య శత్రుత్వం ఇలానే ఉంటుంది.
అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టి చూపెట్టాలని అభిమానిద్దాము. చూసారు కదండి, బాగుందా స్కిట్? బాగుందండి. ఎంత బాగుందో అంత గట్టిగా క్లాప్స్ కొట్టండి. వెనకాల వరకు ఎవరికి నచ్చలేదా? నచ్చిందా? నచ్చటం వరకేనా ఏమైనా అర్థమైందమ్మా? ఏమర్థమైంది చెప్పండి, రెండు ముక్కలు నేను ముగిస్తాను.